ఈ ఆలయాన్ని 1982లో శివాలయంగా మార్చాం. 6/3/88 శంకుస్థాపన, 6/7/88లో ప్రతిష్ట జరిగింది. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. ఈరోజు స్వామివారికి విశేషంగా పూజలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు స్వామివారికి అభిషేకాలు స్వామివారు అర్చక స్వామి చేస్తారు. అలాగే జ్యోతిర్లింగ ఆలయంలో భక్తులు స్వయంగా అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. అది కూడా 12 గంటల వరకు ఉంటుంది. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని విశేష పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అది లింగోద్భవకాల రుద్రాభిషేకం. ఈ లింగోద్భవకాల రుద్రాభిషేకాన్ని దంపతియుక్తంగా కొంతమంది దంపతులు కూర్చుంటారు. రాత్రి 8 గంటలకు ప్రారంభించి 12 గంటల వరకు కూడా ఈ అభిషేక కార్యక్రమాన్ని జరుగుతుంది.
భక్త మహాశయులకు మనవి, మీ నగలు,
అలాగే గోత్రనామాలతో కూడా వీరికి ఈ పూజా కార్యక్రమంలో భక్తులకు అవకాశం కల్పించబడింది.
పర్సులు, సెల్ ఫోన్లు, ఇంటి తాళాలు జాగ్రత్త. మీ నగలు, పర్సులు,
విశేషంగా జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా మా తాలూకు విజ్ఞప్తి చేయడం జరిగింది.
సెల్ ఫోన్లు, ఇంటి తాళాలు జాగ్రత్త.
అలాగే ఈ దేవాలయం ప్రారంభించిన దగ్గర నుంచి కూడా ఇది శివాలయంగా రూపాంతరం చెందింది.
ఈ ఆలయ యొక్క శుభ్రతను పాటించి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రాకి సహకారంగా చేయాలని మీరందరినీ కోరుకుంటూ ఈ కమిటీ వారికి సహకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
తదుపరి సద్గురు సాయిబాబా మందిరాన్ని 1996వ సంవత్సరంలో బాబావారిని ప్రతిష్ఠ చేశాం. ఈ ఆలయంలో శివాలయంతో పాటుగా మేధా దక్షిణామూర్తి, కాలభైరవుడు ఇత్యాది ఉపాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
బాబావారికి ప్రతి గురువారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. భక్తులు ఆదరించడం వల్లే ఈ ఆలయం ఇంత ప్రాచుర్యాన్ని పొందింది. మీలాంటి మీడియా సభ్యులు మిగతా అందరూ కూడా మా ఆలయ ప్రసిద్ధికి చాలా తోడ్పాటు అందిస్తున్నారు.
భక్త మహాశయులారా, రాత్రి లింగోద్భవకాల దర్శనం తర్వాత అభిషేకం చాలా చక్కగా ఉంటుంది.
వారికి కూడా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఆ